Hello everyone, so welcome to Charan sir classes. So dear students, మీ ముందుకు ఒక అద్భుతమైన అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, సో చూడండి, చాలామందికి దుస్తులపై, ఓకేనా, దుస్తులపై మరకలు అంటినట్లయితే, ఓకేనా, ఏ మరకలు ఇక్కడ మనకు వచ్చేసిందంటే, సో రక్త మరకలు కానీ, సిరా మరకలు కానీ, కాఫీ లేదా టీ మరకలు కానీ, లేదా మనకు నూనె మరకలు కానీ, అదేవిధంగా తుప్పు మరకలు కానీ అందినట్లయితే ఏ రసాయన పదార్థాలను ఉపయోగించాలి, ఉపయోగించి నీ యొక్క దుస్తులపై పడేటువంటి మరకలను తొలగించాలి అనే విషయాన్ని సో మనం డిస్కస్ చేసుకున్నాం. అదేంటి నాన్న ఇక్కడ మనకు వచ్చేసిందంటే, ఫస్ట్ రక్తం మరకలు అందినప్పుడు, మరి రక్తం మరకలు ఎందుకంటే సార్ అంటే నాన్న బాగా గుర్తుపెట్టుకో, ఏదైనా ప్రమాదశాత్తు గాయమైనప్పుడు కానీ, ఓకేనా, లేదా నీకు కొవ్వు బాగా ఎక్కి కోసుకున్నప్పుడు కానీ, అంతే కదా, అంతే. అంటే వివిధ కారణాల చేత మనకు రక్తం మరకలు అంటుతాయి, ఓకేనా. మరి రక్తం మరకలు అండినప్పుడు, మన దుస్తులపైన రక్తం మరకలు అండినప్పుడు నేను ఏం చేయాలి, వెను వెంటనే, ఓకేనా, వెను వెంటనే కొన్ని ద్రావణ పదార్థాలను కనుక ఉపయోగించినట్లయితే రక్తం మరకలు తొలగించవచ్చు. అవేంటి సార్ ఇక్కడ మనం తీసుకున్నట్టయితే, సార్ ఇక్కడ ఒకటి బాగా గమనించండి మిత్రమా, అది వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు అమోనియా ద్రావణాన్ని ఉపయోగించవచ్చు నాన్న, అమోనియా, ఓకేనా, అమోనియా ద్రావణం. ఈ అమోనియా ద్రావణాన్ని ఉపయోగించి ఏం చేయాలి మరి, ఒక దుస్తుల పైన మనకు రక్త మరకలు అంటినాయి, ఓకేనా, అదంటే ఒక వన్ అవర్ అవుతుంది. అప్పుడు నువ్వు ఏం చేస్తావు నాన్న, ఇక్కడ మనకు వచ్చేసిందంటే గోరువెచ్చని నీటిలలో అమోనియా ద్రావణాన్ని వేయి. వేసి తర్వాత నువ్వు ఏం చేయి, నువ్వు సర్ఫెక్సెల్ ఉపయోగిస్తావా, టైడ్ ఉపయోగిస్తావా, రెన్ను ఉపయోగిస్తావా, your wish, ఓకేనా. సో ఆ పౌడర్ వేసేసి సో నేను ఏం చేయాలో, తీసుకున్నట్టు దుస్తును అందులో కాసేపెట్టు, కాసేపు నానబెట్టేసా. నానబెట్టి తర్వాత మంచిగా పిండో ఆ దుస్తులపై పడేటువంటి రక్తం మరకలు తొలగించబడతాయి, ఓకేనా. అమోనియా ద్రావణాన్ని ఉపయోగించవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనకు మరో దాన్ని కూడా ఉపయోగించవచ్చు నాన్న, ఏంటంటే బోరాక్స్ పౌడర్ నాన్న, బోరాక్స్ పౌడర్, ఓకేనా. ఈ బోరాక్స్ పౌడర్ను కూడా మనం ఉపయోగించవచ్చు, ఉపయోగించి రక్త మరకలను తొలగించవచ్చు మిత్రమా, ఓకేనా. మరి రక్త మరకలు అంటే సంవత్సరం ఏంది, రెండు సంవత్సరాలు అయింది, లేకుంటే నాలుగు రోజులు ఐదు రోజులు కదా, ఒక వన్ అవర్ లోపే చేయాలి ఈ పని మొత్తం, ఓకేనా. Very good. Next one, ink మరకలు, సిరా మరకలు మనకు అందరూ తెలుసు. మనందరం మనందరం ఏంటంటే కాంపిటేటివ్ పర్పస్గా మనం ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుని విద్యార్థులమే, అవునా కదా. సో వివిధ కారణాల చేత, అంటే ఇప్పుడు మన ఫ్రెండ్ గారు ఏం చేస్తాడు, మన షర్ట్ల పైన సో పెన్నుతో different different kind of designs వేస్తాడు, అవునా కానా. లేకుంటే మనం రాసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఇంకు పడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. లేకుంటే మనం మర్చిపోయి క్యాప్ పెట్టడం మర్చిపోయి రివర్స్ పెట్టేస్తే అది కక్కిపోయి మొత్తం ఏమైతుందన్నా మొత్తం షర్టు మొత్తం ఖరాబ్ అయ్యేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మరి అదే నీకు ఇష్టమైనటువంటి షర్టు, మరి అలాంటప్పుడు ఆ ఇంకు మరకను తొలగించాలి. తొలగించడానికి ఒక రసాయన పదార్థాన్ని మనం ఉపయోగించవచ్చు. అది ఏంటిదంటే నాన్న ఇక్కడ మనకు వచ్చేసిందంటే హైపో నాన్న, హైపో ఓకేనా, హైపో ద్రావణం నాన్న. ఈ హైపో ద్రావణాన్ని ఉపయోగించి మనకేంటంటే సిరా మరకల్ని తొలగించవచ్చు. సో దాంతో పాటుగా మనకు వచ్చేసిందంటే క్లోరిన్ వాటర్ను కూడా, క్లోరిన్ వాటర్ను ఉపయోగించి సిరా మరకలను తొలగించవచ్చు. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాత్ పైన ఇప్పుడు మనం చూడండి, ఒక క్లాత్ పైన ఇంకు మరకలను మొత్తం అంటే ఎక్కడైతే అంటుతుందో మనం ఏం చేయాలి, హైపో ద్రావణంలో ఒక కాటన్ ముంచి ఎక్కడైతే అంటిందో ఈ రకంగా రబ్ చేయాలి. రబ్ చేస్తేనే మనకు అది అంటే కంప్లీట్గా తొలగిపోయేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. లేకుండా నేను పిండి సార్ అంటే ఇక నీ ఇష్టం, నేను ఏం చేయలేను. ఓకేనా, your wish, నీ పేషెన్స్ని బట్టి నాన్న. ఓకేనా, ఇగో ఇది. నెక్స్ట్ వన్ కాఫీ లేదా టీ మరకలు. ఓకేనా, మనం మన ఫ్రెండ్స్తో కలిసి జాలీగా బాగా చదువుకొని చదువుకొని ఏంటంటే మన ఫ్రెండ్స్తో కలిసి టీ స్టాల్ టీ స్టాల్ కాడికి వెళ్తాం. వీళ్ళు ఏంటంటే మనం ఏం చేస్తాం నాన్న, ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే జర అల్లం చాయ్ తాగుతాం. ఓకేనా, అంతే కదా, అల్లం చాయ్ కానీ లేకుండా నార్మల్గానే బెల్లం చాయ్ కూడా తాగేటువంటి ఆస్కారం ఉంటుంది. అంటే బెల్లం టీ. ఓకేనా, రీసెంట్లీ బెల్లం టీ చాలా బాగా ఫేమస్ అవుతుంది. సో ఈ బెల్లం టీ తాగేటువంటి ఆస్కారం ఉంటుంది. మరి అలాంటప్పుడు సడన్గా ఆ టీ అనేది మన ఇష్టమైనటువంటి షర్టు పైన పడ్డా, లేకుంటే మనకి ఇష్టమైనటువంటి టీ షర్టు పైన పడ్డా, లేకుంటే మనకు ఇష్టమైన వాళ్ళు కొనిచ్చినటువంటి డ్రెస్సుల పైన పడ్డది. అలాంటప్పుడు సో ఆ మరకల్ని తొలగించాలి. తొలగించడానికి నువ్వు ఏం చేస్తావు సార్? ఇక్కడ బాగా గుర్తుపెట్టుకో, నువ్వేం చేయాలి మరి ఇక్కడ కాఫీ లేదా టీ మరకలు కనుక అంటినప్పుడు నువ్వేం చేస్తావంటే నాన్న బాగా గుర్తుపడి ఏంటి ఫస్ట్ వన్ వచ్చేసిందంటే బోరాక్స్ పౌడర్ని ఉపయోగించు. బోరాక్స్ పౌడర్, ఈ బోరాక్స్ పౌడర్ని నువ్వు ఉపయోగించవచ్చు. అదేవిధంగా క్లోరిన్ వాటర్ను ఉపయోగించదు, క్లోరిన్ వాటర్ను ఉపయోగించు, క్లోరిన్ జలం, క్లోరిన్ జలాన్ని నువ్వు ఉపయోగించవచ్చు. సో అదేవిధంగా నిమ్మ రసాన్ని కూడా ఉపయోగి నిమ్మ రసాన్ని కూడా ఉపయోగించవచ్చు. సో దాంతోపాటు ఉప్పు నీటిని కూడా ఉపయోగించ ఉప్పు నీటిని కూడా ఉపయోగించి నీకేంటంటే కాఫీ లేదా టీ మరకల్ని మనం తొలగించవచ్చు నాన్న. ఓకేనా, నెక్స్ట్ వన్ తుప్పు మరకలు. ఓకేనా, తుప్పు మరకలు అంటినే, ఓకేనా, తుప్పు మరకలు అంటినప్పుడు తొలగించడానికి ఉపయోగించేటువంటి రసాయనాలు నాన్న. మరి తుప్పు మరకలు అంటినప్పుడు తొలగించే ఉపయోగించే రసాయనం ఏంటంటే ఆక్సాలిక్ ఆమ్లం నాన్న. ఈ ఆక్సాలిక్ ఆమ్లాన్ని ఉపయోగించి తుప్పు మరకల్ని తొలగించవచ్చు. ఏంటి నాన్న ఇక్కడ మనకు వచ్చేసిందంటే ఆక్సాలిక్, ఆక్సాలిక్ నాన్న. ఇక్కడ మనకు వచ్చేసిందంటే ఈ ఆక్సాలిక్ ఆమ్లం, ఈ ఆక్సాలిక్ ఆమ్లాన్ని ఉపయోగించి తుప్పు మరకల్ని తొలగించవచ్చు. ఓకేనా, ఇక నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్ వచ్చేసిందంటే నూనె మరకలు. ఓకేనా, మరి ఈ నూనె మరకలు తొలగించాలి, నూనె లేదా గ్రీజ్ మరకలు తొలగించాలి. తొలగించాలంటే సీసీఎల్ ఫోర్ అన్న, సీసీఎల్ ఫోర్ అంటే కార్బన్ టెట్రా క్లోరైడ్ను ఉపయోగించవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనకు వచ్చేసిందంటే బోరాక్స్ పౌడర్ను ఉపయోగించవచ్చు, బోరాక్స్ పౌడర్ను ఉపయోగించవచ్చు, బోరాక్స్ పౌడర్ను ఉపయోగించవచ్చు. అదేవిధంగా కార్బన్ టెట్రా క్లోరైడ్ను ఉపయోగించి నూనె లేదా గ్రీజ్ మరకల్ని తొలగించవచ్చు. ఓకేనా, ఇవన్నీ దొరుకుతాయి సార్ అంటే ఇక్కడ మనకు వచ్చేసిందంటే కెమికల్ షాపులలో మాత్రమే దొరుకుతాయి నాన్న. సో వీటిని ఉపయోగించి మన దుస్తులకు అనేటువంటి మరకలు మనం తొలగించవచ్చు అనే విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఓకేనా, so thank you, thank you so much.